రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. హైదరాబాద్ మలక్పేట్లోని ఇరిగేషన్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ శ్రీధర్ నివాసంలో ఇంకా సోదాలు కొనసాగుతున్నాయి. ఏసీబీ డీఎస్పీ శ్రీధర్ నేతృత్వంలో సోదాలు చేస్తున్నారు. kaleshwaram project executive engineer గా పనిచేసిన నూనె శ్రీధర్ కు చెందిన ఇళ్లు, బంధువుల నివాసాలు తదితర 13 ప్రాంతాల్లో ఏసీబీ బుధవారం ఏకకాలంలో సోదాలు చేపట్టింది. సోదాల్లో కళ్లు చెదిరే ఆస్తులు కనుగొన్నారు. కోట్లు ఖరీదు చేసే విల్లా, అత్యంత లగ్జరీ స్కై స్క్రాపర్ ఫ్లాట్, పలు చోట్ల 4 అంతస్తుల భవనాలు, స్థలాలు, పొలాలు, బంగారం గుర్తించారు. హైదరాబాద్, కరీంనగర్లలో విలువైన ఫ్లాట్లు ఉన్నట్లు గుర్తించారు. తెల్లాపూర్లో ఖరీదైన విల్లా, అమీర్పేట్లో ఓ కమర్షియల్ కాంప్లెక్స్, హైదరాబాద్ లో భారీ భవనం, వరంగల్లోనూ అపార్ట్మెంట్లు, 16 ఎకరాల వ్యవసాయ భూములు, 19 ఇళ్ల స్థలాలు, 2 కార్లు, బంగారు ఆభరణాలు కూడబెట్టినట్టు తేల్చారు. వీటి మొత్తం విలువ మార్కెట్లో 150 కోట్లు ఉంటుందన్నారు. శ్రీధర్ ఉద్యోగం మీద కంటే కమిషన్ల మీదే ఎక్కువ ఫోకస్ పెట్టినట్లు అధికారులు చెబుతున్నారు. ఇక మార్చి 6న థాయిలాండ్ లో కొడుకు వివాహం జరిపించాడని, అలాగే మార్చి 9న నాగోల్లోని ఓ కన్వెన్షన్ హాల్లో ఎంతో వైభవంగా రిసెప్షన్ చేసినట్లు తెలిపారు. కొడుకు వివాహం కోసం పెద్ద మొత్తంలో కోట్ల రూపాయలు గుమ్మరించినట్లు ఏసీబీ గుర్తించింది. శ్రీధర్ పై కేసు నమోదు చేసి కోర్టు ముందు హాజరుపరిచారు. దీంతో జడ్జి రిమాండ్ విధించడంతో ఆయన చంచల్గూడ జైలుకు తరలించినట్లు తెలుస్తోంది. రైట్, ఇక హైదరాబాద్ మలక్పేట్లోని ఇరిగేషన్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ శ్రీధర్ నివాసంలో ఇంకా సోదాలు కొనసాగుతున్నాయి. ఏసీబీ డీఎస్పీ శ్రీధర్ నేతృత్వంలో సోదాలు చేస్తున్నారు. kaleshwaram project executive engineer గా పనిచేసిన నూనె శ్రీధర్ కు చెందిన ఇళ్లు, బంధువుల నివాసాలు తదితర 13 ప్రాంతాల్లో ఏసీబీ బుధవారం ఏకకాలంలో సోదాలు చేపట్టింది. ఈ సోదాల్లో కళ్లు చెదిరే ఆస్తులు కనుగొన్నారు. కోట్లు ఖరీదు చేసే విల్లా, అత్యంత లగ్జరీ స్కై స్క్రాపర్ ఫ్లాట్, పలు చోట్ల 4 అంతస్తుల భవనాలు, స్థలాలు, పొలాలు, బంగారాన్ని గుర్తించారు. హైదరాబాద్, కరీంనగర్లలో విలువైన ప్లాట్లు ఉన్నట్లు గుర్తించారు. ఇక తెల్లాపూర్లో ఖరీదైన విల్లా, అమీర్పేట్లో ఓ కమర్షియల్ కాంప్లెక్స్, హైదరాబాద్లో భారీ భవనం, వరంగల్లోనూ అపార్ట్మెంట్లు, 16 ఎకరాల వ్యవసాయ భూములు, 19 ఇళ్ల స్థలాలు, 2 కార్లు, బంగారు ఆభరణాలు కూడబెట్టినట్లు తేల్చారు. వీటి మొత్తం విలువ మార్కెట్లో 150 కోట్లుంటుందన్నారు. ఇక శ్రీధర్ ఉద్యోగం మీద కంటే కమిషన్ల మీదే ఎక్కువ ఫోకస్ పెట్టినట్లు అధికారులు చెబుతున్నారు. మార్చి 6న థాయిలాండ్లో కొడుకు వివాహం జరిపించాడని, అలాగే మార్చి 9న నాగోల్లోని ఓ కన్వెన్షన్ హాల్లో ఎంతో వైభవంగా రిసెప్షన్ చేసినట్లు తెలిపారు. కొడుకు వివాహం కోసం పెద్ద మొత్తంలో కోట్ల రూపాయలు గుమ్మరించినట్లుగా ఏసీబీ గుర్తించింది. శ్రీధర్ పై కేసు నమోదు చేసి కోర్టు ముందు హాజరుపరిచారు. దీంతో జడ్జి రిమాండ్ విధించడంతో ఆయన్ని చంచల్గూడ జైలుకు తరలించినట్లు తెలుస్తోంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ని మా political bureau chief Ram phone line లో అందిస్తారు. రామ్,
Good morning Suvarna. నీటిపారుదల శాఖకు చెందిన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఈవీ నూనె శ్రీధర్ ఆదాయానికి మించి ఆస్తుల కేసులో ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. ఆయన్ను ఇవాళ ఏసీబీ అధికారులు అరెస్ట్ చేసి జడ్జి ముందు ప్రవేశపెట్టడంతో 14 రోజుల రిమాండ్ తరలించడంతో చంచల్గూడ జైలుకు తరలించారు. అయితే మొత్తంగా నిన్న మొత్తం కూడా నూనె శ్రీధర్ నివాసంతో పాటు ఇతర జిల్లాల్లో కూడా ఆయనకున్న ఆస్తుల పైన ఏసీబీ అధికారులు పెద్ద ఎత్తున దాడులు చేశారు. దాడుల్లో కోట్లాది రూపాయల ఆస్తులు బయటపడడం జరిగింది. ఆయనకు హైదరాబాదు చుట్టుపక్కల శివారు ప్రాంతాల్లో కానీ, కరీంనగర్, వరంగల్, బెంగళూరు, ఇంకా ఇతర కరీంనగర్ జిల్లా చొప్పదండి, ఇతర ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున ఆస్తులు కలిగి ఉన్నట్టు ఏసీబీ అధికారులకు ఆధారాలు దొరకడంతో ఆదాయానికి మించి ఆస్తులు ఉన్న విషయంలో ఆయన అరెస్ట్ చేసి రిమాండ్ కూడా తరలించారు. ప్రస్తుత పరిస్థితుల్లో గత కొద్ది రోజులుగా అనేక మంది అధికారులు, నీటిపారుదల శాఖ అధికారులు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ లో కానీ, ఇతర డిపార్ట్మెంట్లలో పనిచేస్తున్న అధికారుల పైన వరుసగా ఏసీబీ అధికారులు కూడా జులిపిస్తున్నారు. అందులో భాగంగానే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గా పనిచేస్తున్న నూనె శ్రీధర్ కూడా ఈ నేపథ్యంలో దాడులు చేసినట్టు తెలుస్తా ఉంది. దాడుల నేపథ్యంలోనే అతన్ని అరెస్ట్ చేసినట్టు తెలుస్తా ఉంది. అయితే ఆయన తన కుమారుడి వివాహం ఇటీవల థాయిలాండ్ లో డెస్టినేషన్ వెడ్డింగ్ తరహాలో చేయడంతో దీంతో ఆయన కంప్లైంట్స్ కూడా ఏసీబీ ఆఫీస్కు పోవడంతో ఏసీబీ అధికారులు మాటు మాసి ఈయన పైన దాడులు చేశారు. దాంతో పాటు శ్రీధర్ అక్రమార్జనకు సంబంధించిన భారీగానే ఆస్తులను కూడా గుర్తించడం తెలుస్తుంది. అయితే ముఖ్యంగా నీటిపారుదల శాఖలో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గా పనిచేస్తున్న శ్రీధర్ kaleshwaram ప్రాజెక్టులోని కీలకమైన గాయత్రి పంప్ హౌస్ బాధ్యతలు కూడా ఆయన చూస్తున్నారని చెప్పి, దాంతో పాటు చొప్పదండి నియోజకవర్గంలోని రామడుగు మండలంలో నిర్మించిన భారీ పంప్ హౌస్ బాధ్యతలు కూడా శ్రీధర్ గతంలో చూశారని చెప్పి తెలుస్తా ఉంది. హైదరాబాద్ లోని మలక్పేటలో విలాసవంతమైన 4 అంతస్తుల భవనం, షేక్పేటలో ఖరీదైన గేటెడ్ కమ్యూనిటీ స్కై హైలో 4,000 చదరపు అడుగుల ఫ్లాట్, తెల్లాపూర్లో మరో ఖరీదైన గేటెడ్ కమ్యూనిటీ హాల్లో ఉర్జిత్ ఎన్క్లేవ్ లో ఒక లగ్జరీ విల్లా, వరంగల్లో G+3 భవనం, కరీంనగర్ లో 3 ప్లాట్లు, ఒక ఇండిపెండెంట్ ఇల్లు, అమీర్పేటలో వాణిజ్య సముదాయంలో ఆస్తులు, 16 ఎకరాల వ్యవసాయ భూమి, హైదరాబాద్, కరీంనగర్, వరంగల్లోని ఇతర ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున చేసినట్టు తెలుస్తా ఉంది. అయితే ముఖ్యంగా kaleshwaram project, ఆ తర్వాత రామడుగులోని భారీ పంప్ హౌస్ ఏదైతే నిర్మించారో దీనికి సంబంధించిన పర్యవేక్షణ పనులు ఈయన చూస్తున్నంతో మొత్తం మీద కాంట్రాక్టర్ సంస్థ నుంచి పెద్ద ఎత్తున కమిషన్లు తీసుకున్నట్టు కూడా ఈయన ఆరోపణలు వచ్చాయి. ముఖ్యంగా కాళేశ్వరం బాహుబలి మోటార్ల కొనుగోలులో కూడా కమిషన్ పెద్ద ఎత్తున తీసుకున్నట్టు తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలో ఏసీబీ అధికారులు గుర్తించి అతన్ని రిమాండ్ తరలించి చంచల్గూడ జైలుకు తరలించారు. సువర్ణ.
రామ్, శ్రీధర్ కేవలం కమిషన్ల మీదనే ఇట్లాంటి అక్రమాస్తులు సంపాదించారా, లేకపోతే కాళేశ్వరం ప్రాజెక్టుకి ఇరిగేషన్ ఇంజనీర్ గా పనిచేస్తున్నారా అయినా? మరి కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించి కూడా ఆర్థిక అవకతవకలు జరిగినట్లు కూడా తెలుస్తుంది. మరి ఈయన పాత్ర అందులో ఏమైనా పెద్దగా ఉందా? స్కామ్లు ఏమైనా చేసినట్లుగా దర్యాప్తులో తెలిందా ప్రాథమికంగా?
అంటే ఏదైనా ఈ రోజు ఏసీబీ అధికారులు తమ విచారణలో వెల్లడించాల్సిన అంశాలు ఇంకా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా నూనె శ్రీధర్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గా నీటిపారుదల శాఖలో పనిచేస్తున్న సమయంలో కేవలం ఓన్లీ kaleshwaram project పాటు గాయత్రి పంప్ హౌస్, తర్వాత మోటార్ల కొనుగోళ్ల విషయంలో జరిగిన భాగస్వాములై ఈయన కమిషన్ తీసుకున్నాడా, ఇంకా ఇతర రూపాల్లో ఆస్తులు సంపాదించారు, ఏ విధంగా ఈ ఆస్తులు అన్ని వచ్చాయి, ఆయనకు నెలకు వచ్చే జీతం ఎంత, సంవత్సరానికి సరిపడా సంవత్సరం సంపాదించే జీతం ఎంత, మొత్తం కూడా ఆస్తుల విలువ ఎట్లా ఉంది అనేది కూడా మొత్తం పూర్తిగా ఏసీబీ అధికారులు ఇచ్చే రిమాండ్ రిపోర్ట్ లో కానీ మన వాస్తవాలు చెప్పడానికి ఉంటుంది. సువర్ణ.
Thank you for the updates, Ram.